హాయ్, నమస్తే. రీసెంట్గా నేను ఎంజీటీవీ ఛానల్లో ఒక వీడియో బయట చూశాను. ఆ వీడియోలో ఉన్న కంటెంట్ ఏంటంటే, ఒక పల్లెటూరులో ఉపాధి హామీ పథకంలో జరుగుతున్న అవకతవకలను ఆ ఛానల్ ఎండి చర్చించారు.
ప్రస్తుతం మనం ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి నూజివీడు పరిధిలో ఉన్న ఆగిరిపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి శోభనపురం గ్రామంలో ఉన్నాం. ఏదైతే ఈ కరువు పని అనే ఈ కాన్సెప్ట్ ఉందో, కరువు పని గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా పనులు లేని టైంలో ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కూలి పనులు చేసుకుని జీవనం సాగించే ప్రతి ఒక్కరికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రస్తుతానికి ఈ కరువు పనిలో మనం ఉన్నాం. ఒకసారి మీరు చూస్తే వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా కరువు పని చూస్తున్నారు. చూడండి ఒకసారి ఈ కరువు పనికి సంబంధించి ఒకసారి మనతో కరువు పని చేసే గ్రామీణ ప్రాంతాల కూలీలు ఉన్నారు. దీని గురించి కరువు పనులు ఏమైనా కష్టాలు, కరువు పనులు కష్టాలు సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం కష్టమండి, అగ్గిలో చచ్చిపోతున్నాం. బోళ్ళు మీటర్లు ఇస్తున్నారు. మేము ఆ మట్టి మొయ్యలేక ఎక్కడికో మొయ్యాల్సి వస్తుంది.
అంటే ఎక్కడికండి, ఎంత దూరం మోస్తున్నారండి?
కిలోమీటర్ ఉంటుంది.
అంటే మీకు కొలతల ప్రకారం పని అప్పు చెప్పరా?
కొలతల ప్రకారంగా మట్టి ఎక్కడో కట్టలకు మోయాల్సి వస్తున్నారు చెరువులో ఉంచి.
అదేంటి
మరి ఆ చెరువు కట్టమ్మడు పెట్టిన ఇట్లా
అంటే మీరు మీరు మీకు పనిచేసే ఏరియా మీరు కరెక్ట్గా ఎంచుకోలేదా ఎట్లాగా?
కరెక్ట్గా అంటే కట్ట మోయాలిగా. మరి చెరువులో ఉంచి ఇదరికి అదరికి మయ్యాన్ని పెడితే ఇరవై మీటర్లు ఉంటుంది, పాతి మీటర్లు ఉంటుంది.
అవును, దానికి మీకేం కావాలి? మీ మీ సమస్య?
ఏం కావాలి దగ్గరలో, మా దగ్గరలో పని చూపించాలి, లేకపోతే తగ్గించివ్వాలి మా పని.
ఓకే, ఇంకా ఏం తగ్గించేవాళ్ళ పని? ఓకే,
మరి రెండు నెలలు బట్టి డబ్బులు పడతలా, ఉండోళ్ళం లేని వాళ్ళు ఎక్కడ తెచ్చి తింటాం?
వారం వారం పడతాయి కదా.
ఏది ఎక్కడ పడుతున్నాయి? రెండు నెలలు పడినా పడలా. అంత మునిపి కూడా ఎప్పుడు రెండు నెలలకు పడ్డాయి. ఏ ఎప్పుడు పడుతున్నాయి డబ్బులు? నెల నెల పదిహేను రోజులకోసారి డబ్బులు ఇచ్చేటట్టు చేయండి గవర్నమెంట్.
ఓకే, ఈ విషయం తెలియజేశారా మరి మీ పైన వాళ్ళకి?
ఇప్పుడే తెలుసు తెలియపడుతున్నాం. ఇప్పుడు దాకా ఎవళ్ళు లిక్కర్ రాలేదు, మేము చెప్పలా.
ఓకే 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 ఓకే. మీకు సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సమస్యలు అంటే చాలా ఉన్నాయండి. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేసేది ఏమంటే, మాకు కరువు కరువు పని నిమిత్తం చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే అది మేము దూరం నుంచి అంటే ఐదు కిలోమీటర్లు మాత్రం అయితేనే ఆటో పెడతారా?
ఏ ఊరు మీది?
మాది బొద్దనపల్లి. బొద్దనపల్లి నుంచి మేము శోభనాపురం ఊరు చివరికే వెళ్ళాలి. దగ్గర దగ్గరగా రాజారం అంత ఉంది.
ఓకే.
అక్కడ వరకు మాకు ఐదు కిలోమీటర్లు అంటే ఐదు కిలోమీటర్లకు మాత్రమే ఆటో పెడతారా? అక్కడ నుంచి మేము పొలుగులు పారలు వేసుకొని మంచినీళ్ళు వేసుకొని అన్ని నడిచి రావాలండి అక్కడ నుంచి. అట్లా కాదు, ఇది కూడా ఓ పాయింట్గా అర్థం చేసుకొని మేము ఎలా కష్టపడుతున్నామో ఏంటో దానికి అర్థం చేసుకొని డబ్బులు కూడా మాకు నెలకు రెండు నెలలకు పడుతున్నాయి డబ్బులు. మూడు వందలు ఏడు రూపాయలు అంటున్నారు, మూడు వందల ఎనిమిది రూపాయలు అంటున్నారు.
అంటే వారం వారం పట్టలేదా?
వారం వారం పడతలేదు, లేదు రెండు వారాలకు ఒకసారైనా పడేటట్లుగా చూడాలని మేము మనవి చేస్తున్నాను.
ఓకే.
అలాగే ఇంకా మేము ప్రయాణించే ప్రయాణంలో కూడా మాకు చాలా అలసగా.
ఎందుకులే సార్, దూరం నుంచి వస్తున్నాము, దూరాభారం నుంచి వస్తున్నాము, నగ్లో రాలే.
ఆ గ్రామంలో జరుగుతున్న అవకతవకలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఆలోచన చేశారు. అయితే ఆ ఆ వీడియో చూసినాక నాకు ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, ఉపాధి హామీ పథకంలో అవకతవకలు కేవలం ఆ ఒక్క గ్రామంలోనే కాదు, అనేక గ్రామాల్లో జరుగుతున్నాయి. అటువంటి అవకతవకలు జరుగుతున్నప్పటికీ ప్రజలు దాన్ని గ్రహించలేకపోతున్నారు, గుర్తించలేకపోతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే, ఉపాధి హామీ పథకం గురించి కానీ ఆ కార్యక్రమం గురించి కానీ ప్రజలకు సరైన అవగాహన లేదు. ఆ అవగాహన లేకపోవడం వల్లనే ప్రజలు మోసపోతున్నారు, మోసపోతున్నట్లు కూడా గ్రహించలేకపోతున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు మన publicpulse ఛానల్లో ప్రత్యేక వీడియో బయటను రెడీ చేస్తున్నాము. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలు ఎవరు కూడా ఉపాధి హామీ పథకంలో మోసపోకుండా తమ యొక్క హక్కులను సమగ్రవంతంగా తెలుసుకోవటానికి ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క ముఖ్య సమాచారాన్ని ఎవరు కూడా మిస్ అవ్వకండి, తప్పకుండా చూడండి. త్వరలో మీ ముందుకు వీడియో వస్తుంది.